పత్రీజీకి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. బాడీ మైండ్ సోల్ బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధా గారు. నమస్తే సార్.
నమస్తే.
ఎన్లైటన్మెంట్ గురించి చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. అలాగే మరిన్ని విషయాలు తెలుసుకుందామా సార్?
Yes please.
ప్రపంచంలో తిరుగులాడుతున్న కూడాను ప్రపంచానికి అంటకుండా ఉండే వాళ్ళే ఎన్లైట్మెంట్ మాస్టర్స్. ప్రపంచంలో తిరుగుతున్నాం కదా అని చెప్పేసి ప్రతి ప్రాణితో కూడాను అంటబడి ఉండడం అనేది ఎన్లైట్మెంట్ కాదు. తామరాకు మీద నీటి బట్టులాగా ఎవరితో ఉన్నా కూడా ఉన్నాం కానీ అంటి ఉండి లేదు అన్న పరిస్థితి కలిగి ఉన్న వాళ్ళే ఎన్లైట్మెంట్ మాస్టర్స్. బంధాల్లో ఇరుక్కొని కనబడిన ప్రతి దానితో ఉన్న ప్రతి దానితో విడదీయలేని ముడి కలిగి ఉండడం అనేది వెలుగుకు, దివ్య జ్ఞానానికి, దివ్య ప్రకాశానికి, ఎన్లైట్మెంట్కు పూర్తి విరుద్ధం. దీన్ని వివరించండి సార్.
ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడా ప్రపంచంలో ఉంటాడు, కానీ ప్రపంచంలో ఉండడు. ఇక్కడ రెండు స్టేట్మెంట్లు క్వైట్ ఆపోజిట్ స్టేట్మెంట్స్ ఉంటాయి.
ఓకే.
ప్రపంచంలో ఉంటాడు, ప్రపంచంలో ఉండడు.
ఓకే.
ఎలా ఉంటాడు? ఆ క్షణానికి ఆ క్షణం అలా ఉంటాడు. ఇంటర్నల్గా దేంతోనూ బంధం పెట్టుకోడు.
ఓకే.
ఇప్పుడు పత్రి సారు దీన్ని ఎప్పుడు జీవించి చూపించాడు. తాడిపత్రి వచ్చేవాడు ఆయన. మూడు రోజులు మాతో పాటు చక్కగా సార్తో పాటు సినిమాలకు తిరిగేవాళ్ళం, సార్తో పాటు పక్కనే పడుకునేవాళ్ళం, సార్తో పాటు కలిసి తినేవాళ్ళం, సార్తో పాటు చక్కగా వంట చేస్తుంటే మేము కా కూరగాయలు కట్ చేసేవాళ్ళం, ఎన్నో రకాల థింగ్స్ అన్నీ సార్తో చేసేవాళ్ళం.
ఓకే. ఓకే.
ఇంకా ఆయన్ని వదిలిపెట్టేటప్పుడు ఎట్లుంటుందంటే, ఇంకా నెక్స్ట్ ఊరికి వెళ్తాడు కదా మూడు రోజులు అయిన తర్వాత, ఇంకా లోపల పెయిన్ వచ్చేది, అరే సార్ అప్పుడే వెళ్ళిపోతున్నాడే అని లోపల అనిపించేది.
Okay.
కానీ సార్ మాత్రం ఆనందంగా వెళ్ళిపోయేటాడు.
ఓకే.
అదేందబ్బా మనకి మాత్రం ఇంత దుఃఖపడుతున్నాం, సార్కు కనీసం వన్ పర్సెంట్ కూడా దుఃఖం లేదని అనుకునేవాళ్ళం. పైగా పోయేటప్పుడు Tadipatri down down, Tadipatri down down అని చెప్పిపోతాడు.
ఓకే.
మీ ఊరికి ఇంకా ఎప్పుడే కానీ రాండి నేను అంటాడు.
ఓకే.
అంటే ఆయన అటాచ్మెంట్లో డిటాచ్మెంట్ నేర్పించాడు. ఒక yogi, ఒక గురువు ఎప్పుడు కూడాను దేంతోనూ బంధం పెట్టుకోడు.
Okay. ఓకే.
కొంతమందికి ఒక కుక్కను పెంచుకుంటారు. ఆ కుక్క పిల్ల ఇంట్లో వాళ్ళ కుటుంబంలో ఒకరిలాగా తయారైపోతుంది.
ఎస్.
ప్రమాదవశాత్తు ఆ కుక్కపిల్ల చనిపోవడము, లేకపోతే కుక్కపిల్ల ఏదైనా పారిపోవడము ఏదో జరిగిందనుకో, ఇంకా వీళ్ళు కంప్లీట్ కొలాప్స్ అయిపోతారు.
ఓకే.
అంటే ఎందుకని అలా కొలాప్స్ అయిపోతున్నారు? కుక్క పట్ల ప్రేమ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది, కానీ వాళ్ళు ఎందుకు అంత కొలాప్స్ అయిపోయే పరిస్థితికి ఎందుకు వచ్చారు వాళ్ళు? ఎందుకంటే విడదీయరాని బంధం.
Attachment.
ఇప్పుడు బంధాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి మనం. ఆ బంధాన్ని కనుక మనం సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఆ బంధం చిక్కుముడిపోతుంది.
ఓకే.
చిక్కుముడినప్పుడు దాన్ని సరిగ్గా తీయకపోతే అది గట్టిగా గట్టిపడిపోతుంది. దారము చిక్కుపడడం ఎప్పుడైనా చూసినావా? దాన్ని సరిగ్గా తీస్తే నీట్గా వస్తుంది.
అవును,
పొరపాటున సరిగ్గా తీయలేదనుకో ఏమవుతుంది?
తెగిపోతుంది.
తెగిపోవడంగా చాలా అది పెనవేసుకుపోతుంది, గట్టిపడిపోతుంది అది. ఇంకా దాన్ని తీయడం చాలా కష్టం.
ఓకే.
బంధం కూడా అంతే.
ఓకే.
అది ఏ బంధమైనా, ఎలాంటి బంధమైనా, ఎవరితో బంధమైనా, మనుషులతో కావచ్చు, జంతువులతో కావచ్చు, పక్షులతో కావచ్చు, ఈవెన్ మొక్కలతో కూడా కావచ్చు, దేంతోనైనా సరే ఉండాలా, కానీ ఉండకూడదు.
Okay. ఓకే. ఓకే.
ఉన్నాము అంటే ఉన్నాం, లేదంటే లేదు కూడా. తామరాకు మీద నీటి బొట్టులాగా జీవించాలా అని చెప్తారు. అలా జీవించేవాడే ఎన్లైటన్మెంట్ అయినటువంటి మాస్టర్.
ఓకే.
ప్రతి దాంతోనూ బంధం పెట్టుకొని ఏడుస్తూ కూర్చునేటవాడు చీకటి బతుకు బతికేవాడు, ఎన్లైటన్మెంట్ లేనివాడు.
ఓకే. మరొక ప్రశ్న తెలుసుకుందామా సార్?
Yes madam.
Okay. ఏ పని చేయడానికైనా సందేహం కలిగి ఉండేవారు, భయాందోళన కలిగి ఉండేవాడు, అది చేస్తే ఏమవుతుందో అని ఊగిసలాడేవాడు ఎన్లైట్మెంట్ లేనివాడు. చూద్దాం ఏమవుతుందో, దాని పర్యవసానం ఎలా ఉంటుందో తెలియదు కదా, తెలియకుండా ఎందుకు నాకు భయం, ఎందుకు నాకు ఆందోళన, అక్కడికి పోయి చూద్దాం అని ఏమాత్రం భయం ఆందోళన ఎట్టి పరిస్థితుల్లోనూ లేనివాడే ఎన్లైటెన్ మాస్టర్. భయ విహ్వలుడు అయిన ఏమాత్రం ఎన్లైట్మెంట్ లేనివాడు. ఎన్లైటన్మెంట్ లేని వారి యొక్క ప్రథమ గుణం భయం కనుక చీకటిలో పోవాలంటే భయం, ఎందుకో తెలియదు, ఎందుకు అంటే నాకు తెలియదు అంటాడు. అది ఎన్లైట్మెంట్ లేని వారి స్థితి. కనుక హేతురహితమైన ఆందోళనకు భయాలను పూర్తిగా వదిలివేయటమే ఎన్లైటన్మెంట్ అంటే. హేతుబద్ధమైన భయాలను తప్ప కలిగి ఉండి తీరాలి. ఉదాహరణకు నిప్పులో చేపడితే చేయి కాలుతుంది, అది జ్ఞానానికి సూచికే కానీ అజ్ఞానానికి సూచిక కాదు. కనుక మనకు ఉండే భయాలు హేతుబద్ధమైనవా హేతురహితమైనవా అని తెలుసుకొని హేతురహితమైన భయాలకు సదా దూరంగా ఉండడం అదే ఎన్లైటన్ స్థితి అంటే. దీని గురించి వివరించండి సార్.
ఏ మనిషి అయినా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, స్పిరిచువాలిటీలో ఉండకూడనిది భయం. అంటే సరికాని భయం.
ఓకే.
సరి అయిన భయం ఉంది అంటే ఏంటి? నిప్పు పట్టుకుంటే కాలుతుంది, అది సరి అయిన భయం, అది అది ఉండాలి.
Yes.
కానీ చీకట్లో వెళ్తే చాలామంది భయపడతారు, చీకట్లో ఏముంటుంది? ఓకే, ఇది సరికాని భయం.
ఓకే.
శ్మశానం అంటే భయపడతారు, ఏముంటుంది శ్మశానంలో? సరికాని భయం.
ఎస్.
సరికాని భయాలన్నిటి నుంచి బయటికి రావాలి first. At the same time చాలామంది ఏదైనా పని చేయాలంటే భయపడతారు, ఏమవుతుందో ఏమో, ఏం నష్టం వస్తుందో, ఏం కష్టం వస్తుందో, ఏం సమస్య వస్తుందో, మనకెందుకు తలనొప్పి.
Okay.
చీకటి బతుకు బతికేవాడు.
ఓకే.
చూద్దాం ఏమవుతుందో, చేద్దాం ఏమవుతుందో, నీకు ఇంటర్వ్యూ చేయడం రాదు కానీ దిగినావుగా, చేద్దాం ఏమవుతుందో, అవుతుంది, ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అంతే కదా, మహా అయితే ఏమవుతుంది, దిగినావు ఇప్పుడు అద్భుతంగా చేస్తున్నావుగా,
Yes. ఓకే.
చేద్దాం ఏమవుతుంది, ఒక అనుభవం వస్తుంది అంతే.
Yes.
ప్రతిదానికి భయపడేవాడు చీకటి బతుకు బతికేవాడు.
Yes. Learning is a lesson.
చేద్దామయ్యా ఒక అనుభవం అంతే, వస్తే ఇంటర్వ్యూ బాగా వస్తుంది, లేకపోతే రాదు, ఏమవుతుంది మహా అయితే.
Yes. ఎస్.
ఇదే ఐఏఎస్ ఇంటర్వ్యూ కాదు కదా.
అవును.
ఏ పనైనా చేయడానికి, ఏ అనుభవాన్నైనా ఎదుర్కోవడానికి, ఏ అనుభవాన్నైనా పొందడానికి సంసిద్ధతతో ఉండేవాడు వెలుతురు జీవితం జీవించేవాడు.
Yes.
వాడి యొక్క లక్షణం అది, ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం అది.
Okay. ఓకే.
ఆల్వేస్ ఎప్పుడూ రెడీనెస్తో ఉంటాడు.
Yes.
Yes, will do, will do.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఒక మాస్టర్ ఎప్పుడు కర్మయోగంలో నిష్ణాతుడై ఉంటాడు. అందుకే కృష్ణుడు అర్జునుడితో, అర్జున కర్మలు చేయి, కర్మయోగివిగా, కర్మలు చేయకుండా పొరపాటున కూడా ఉండదు నువ్వు.
ఓకే.
ఎందుకంటే తద్వారానే నీకు లెసన్స్ వస్తాయి.
Okay.
Otherwise how it is possible?
Yes.
లేకపోతే నీకు ఆ లెసన్స్ ఎలా వస్తాయి? ఆల్వేస్ ఒక మాస్టర్ ఎప్పుడు తనను తాను కర్మలలో నిమగ్నమై ఉంటాడు.
ఓకే.
తద్వారా లెసన్స్ స్వీకరిస్తాడు తను, లెసన్స్ వస్తాయి. ఒక వెలుతురు జీవితం జీవించే మాస్టర్ యొక్క లక్షణం, అంటే ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం. దానికి విరుద్ధంగా ఎప్పుడు భయపడుతూ ఏమవుతుందో, ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో, సరికాని భయాలన్నింటితో తన జీవితంలో జీవించేవాడు చీకటి జీవితం జీవించేవాడు.
ఓకే.
తద్వారా ఎంతో కోల్పోతుంటారు, చాలా కోల్పోతుంటారు లైఫ్లో.
ఎస్.
వాళ్ళు వాళ్ళ జీవితంలో తృప్తి ఉండదు, వాళ్ళ జీవితంలో ఆనందం ఉండదు.
ఓకే.
ఎందుకంటే భయం శివతాండవం చేస్తుంటుంది.
ఎస్.
ఎంటైర్ ఈ వరల్డ్ని, ఈ యూనివర్స్ నడిపించేది రెండే విషయాలు, ఒకటి ప్రేమ, రెండు భయం. ఈ ప్రేమ ఉన్న చోట భయం ఉండదు, భయం ఉన్న చోట ప్రేమ ఉండదు. ఈ రెండు విషయాలను చాలా మనం అర్థం చేసుకోవాలి. ఒక స్పిరిచువల్ పర్సన్ ఎప్పుడు కూడా, ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడా దేనికి భయపడడు, దేనికైనా సంసిద్ధతతో ఉంటాడు, దేన్ని ఎదుర్కోవడానికైనా రెడీగా ఉంటాడు, దేన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికైనా రెడీగా ఉంటాడు.
ఎస్. Okay.
That is master quality, master యొక్క లక్షణం అది.
సరి అయిన హేతుబద్ధమైన భయాలకు లోబడి ఉండి ఆ పరిస్థితుల్లో సరిగ్గా జీవించడమే ఎన్లైటన్మెంట్ అంటే. మానవుడి శక్తి అపారమైనది అని తెలుసుకోవడమే ఎన్లైటన్మెంట్ అంటే. అసాధ్యమైనది లేనేలేదు అన్న సత్యాన్ని గ్రహించడం. నాకు ఇంతే సాధ్యం, నాకు ఇంతకన్నా సాధ్యం ఎలా అవుతుంది, నేను మానవ మాతృని కదా, నేను చదువులేని వాణ్ణి కదా అని తనని తాను కించపరుచుకోవడం, తన శక్తిని తగ్గించుకోవడం అనేది ఎన్లైటన్మెంట్ కాదు. దీని గురించి వివరించండి సార్.
ఒక మనిషి తన గురించి తాను తెలుసుకోకపోతే తాను ఈ శరీరం మాత్రమే అని భ్రమపడుతుంటాడు.
ఓకే.
అట్లనే నాకు చదువు రాదు, నా కెపాసిటీ లేదు, నాకు క్యాపబిలిటీ లేదు, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర శక్తి లేదు, నా దగ్గర బలం లేదు, నా దగ్గర ధైర్యం లేదు, నా దగ్గర ఇది లేదు అది లేదు అంటూ తనను తాను ఎప్పుడు తక్కువ చేసుకుని బతుకుతూ ఉంటాడు.
Okay.
ఇది చీకటి జీవితం జీవించేటువంటి వాళ్ళ యొక్క లక్షణం.
ఓకే.
కానీ ఒక మాస్టర్ ఎలా ఉంటాడంటే ఏది ఉన్నా ఏది లేకపోయినా ఇది నేను చేయగలను, చేసేస్తాడు అంతే.
Okay.
అది ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం అది.
ఓకే.
దేనికి ఇది లేదు అది లేదని ఏడవడు.
ఇది చేయాలనుకుంటే చేసేయడమే.
ఓకే.
అది ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం. ఎందుకంటే he knows everything.
Yes.
నేను ఈ శరీరాన్ని మాత్రమే కాదు, దీన్ని సృష్టించిన ఇంటర్నల్గా ఉన్నటువంటి శక్తిని నేను, ఈ శక్తి అన్ని చోట్ల ఇంటర్నల్గా కనెక్ట్ అయి ఉంది. ఇది అనుభవంతో జీవిస్తున్నటువంటి వ్యక్తి తను.
ఓకే. ఓకే.
ఆ విధంగా ఉండేటువంటి వ్యక్తి ఎన్లైటన్ మాస్టర్.
ఓకే.
తనకు కొన్ని పరిధులను, కొన్ని లిమిటేషన్స్ని, కొన్ని బౌండరీస్ని తను క్రియేట్ చేసుకుని దాంట్లో తనే ఉండి ఇబ్బంది పడేవాడు చీకటి జీవితం జీవించేవాడు.
ఓకే.
దాని నుంచి మనం బయటికి రావాలి.
ఓకే.
మనలో కూడా మనకు ఎన్ని భయాలు ఉన్నాయి, మనలో కూడా మనకు ఎన్ని రకాల థింగ్స్తో మనం సఫర్ అవుతున్నామో తెలుసుకోవాలి మనం.
ఎస్.
అలా తెలుసుకున్నప్పుడు మనం దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తాం.
ఓకే.
అదర్వైజ్ దాంట్లో మనం కొన్ని జన్మలు ఉండిపోతాం, జన్మలు సంవత్సరాలు కూడా కాదు. ఎందుకంటే ప్రతి మనిషికి అజ్ఞానంలో ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని లిమిట్స్లో ఉంటారు, కొన్ని బౌండరీస్లో ఉంటారు. నేను ఇది చేయలేను, అది చేయలేను, నా వల్ల కాదు, నా దగ్గర ఇది లేదు, అది లేదు.
ఓకే.
సో వీటన్నింటిలో కొన్ని జన్మలు గడిపేస్తారు అలా.
ఓకే.
మాస్టర్ ఎప్పుడు అలా ఉన్నాడు. ఏది ఉన్నా ఏది లేకపోయినా మాస్టర్ చేసేస్తాడు అంతే.
ఓకే.
అది ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం.
మరొక ప్రశ్న తెలుసుకుందామా సార్?
ఎస్.
ఎప్పటికప్పుడు ప్రతి వారి యొక్క శక్తి కూడా అనంతం అని తెలుసుకుని ఒక్క ఆ యొక్క అవగాహనతోనే ప్రతి పనిని చేపట్టడం అనేదే ఎన్లైటన్మెంట్కు సూచిక. భావోద్రేకాలు కలిగినప్పుడు ఆ భావోద్రేకాలను సహజంగా కలిగిన భావోద్రేకాలను తొక్కిపెట్టి వేయడం అనేది చీకటి బ్రతుకుకు సూచన. అది కూడా నాకు కోపం వస్తుంది కానీ కోపం ప్రకటించకూడదు కదా, ఈ సమాజం ఒప్పుకోదు కదా అని చెప్పేసి దాని భావాలను త్రొక్కి పెట్టడం అనేది ఎన్లైటన్మెంట్ అనిపించుకోదు. నాకు కోపంగా ఉంది, ఇది నా నిజస్వరూపం, ఇప్పుడు దాన్నే నా నిజస్వరూపాన్నే నేను ప్రకటించాలి. సమాజం ఏమన్నా సరే నేను లోపల ఇలా ఉన్నాను, ఈ విధంగానే నేను బయట వ్యవహరించాలి అని భావోద్రేకాలను స్వేచ్ఛగా, భయరహితంగా, నిర్భయంగా సదా ప్రకటించగలిగి ఉండడమే ఎన్లైట్మెంట్ కలిగి ఉండడం అంటే. దీని గురించి వివరించండి సార్.
చాలామంది ఏం చేస్తారంటే ఎన్నో మాస్కులు వేసుకొని జీవిస్తుంటారు.
ఎస్.
అంటే పైకి లోపల, అంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా.
ఓకే.
ఇప్పుడు లోపల చాలా బాధ వస్తుంది అనుకో, పైకి నవ్వుతుంటాడు ఇట్లా ఫేస్ పెట్టి, that is fake smile.
ఎస్.
నీ లోపల బాధ ఉంది, బాధ ఉంటే బాధపడు అంతేగాని పైకి నవ్వకు.
Yes.
నిజంగా నీ లోపల నవ్వు ఉందనుకో, నవ్వు, పైకి ఏడవకు. అంటే ఈ భూమి మీద చాలామంది మనుషులు ఏం చేస్తుంటారంటే మాస్కులు వేసుకొని జీవిస్తుంటారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
లోపల పిరికివాడు, పైకి మాత్రం ఏమనుకుంటున్నావు నేనంటే?
<laughs> Okay.
లోపల మాత్రం వీడు పిరికి పంద, బయటికి మాత్రం అరుస్తుంటాడు, బయటికి మాత్రం గంభీర్యాన్ని ప్రకటిస్తుంటాడు.
Yes.
మేకపోతు గాంభీర్యం అంటారు దాన్ని.
ఓకే.
చిన్నప్పుడు ఎప్పుడు పాట ఉండేది మేకపోతు గాంభీర్యం అని.
Yes.
లోపల ఒకటి, బయట ఇంకొకటి. దీనివల్ల ఏమవుతుందంటే మన దగ్గర ఎనర్జీని లూజ్ అవుతూ ఉంటాం ఎప్పుడు. ఇది చీకటి బతికిది.
Yes.
నీ లోపల ఏదైతే ఉందో బయటికి అదే ఎక్స్ప్రెస్ చేయి. ఉదాహరణకు చాలామంది పత్రి సార్కి కనీసం కొన్ని వందల మంది చెప్పింటారు, సార్ మీరు కోప్పడకండి సార్, మీరు కోప్పడుతుంటే మన ధ్యానంలో నుంచి పారిపోతున్నారు మనుషులని చాలామంది చెప్పారు.
ఓకే.
ఒకరిద్దరు కాదు చెప్పింది. ఎందుకంటే సార్ కోపం వస్తే తిట్టేవాడు, సార్ కోపం వస్తే కొట్టేవాడు.
అవును. అవును.
సారు తిట్టే తిట్టడాలని కొట్టే కొట్టించుకోవడాలని భరించలేక పారిపోయేటోళ్ళు అందరూ.
ఓకే.
ఈ మధ్యకాలంలో కొట్టలేదులే, ఒకప్పుడు మామూలుగా కొట్టడం కాదు, తిడితే అంతే, ఇంకా వాడికి సగం జీవితం పోతుంది, కొడితే చచ్చిపోతాడు, పూర్తిగా పోతాడు.
<chuckles> ఓకే.
అట్లా కొట్టేవాడు ఆయన. సార్కి చెప్పేవాళ్ళు, సార్ మీరు కొట్టకండి సార్ దయచేసి, మేమేమో వాళ్ళకి బతిమిలాడి బతిమిలాడి అయ్యా అప్ప అని ధ్యానానికి తీసుకొస్తుంది, నువ్వేమో వాళ్ళని తిడతావు, వాళ్ళు పారిపోతున్నారు.
<chuckles> Okay.
Okay ఎట్లా సార్? ఇది నా నిజస్వరూపం అయ్యా, నాకు కోపం వస్తే కోపడతా కానీ కోపడుకోకుండా ఎలా ఉంటాను?
Yes.
నాకు తిట్టాలనిపించింది నేను తిడతాను, కొట్టాలనిపించింది అనుకో కొడతాను, తప్పు చేసినప్పుడు కొట్టకుండా ఎలా ఉంటాను?
Yes.
బుద్ధి చెప్పువాడు గుద్దినా మేలయ్యా, గట్టిగా చెప్పాల్సి వచ్చినప్పుడు గట్టిగా చెప్పాలయ్యా బాబు అని చెప్పేటోడు సారు.
Yes. అవును.
సార్ మీకు అంత పెద్ద యోగీశ్వరుడు మీరు, మీకు ఎందుకు సార్ అంత కోపం అనేవాళ్ళు. ఒరే యోగీశ్వరుడికి కోపానికి సంబంధం లేదు first of all.
Yes.
ఇక్కడ పత్రి సార్ అందుకే ఇంత క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమని? ఏ భావాలైతే మన లోపల అయితే ఉన్నాయో ఆ భావ స్వాతంత్ర్యం అనేది ఎప్పుడూ ఇంపార్టెంట్. నీ భావాలను నువ్వు ప్రకటించాలి.
Okay.
నీ లోపల కోపం ఉంది, కోపాన్ని ఎక్స్ప్రెస్ చేయి, కూల్గానైనా ఎక్స్ప్రెస్ చేయాలి. చూడు నువ్వు ఈ తప్పు చేసావు, నాకు కోపం వచ్చింది, చెప్పు, ఆ కోపాన్ని ఎక్స్ప్రెస్ చేయి.
Yes.
దాన్ని కనుక ఎక్స్ప్రెస్ చేయకపోతే వచ్చే వ్యాధి పేరే థైరాయిడ్.
ఓకే.
థైరాయిడ్ ఎందుకు వస్తుందంటే నువ్వు ఏదైతే ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నావో అది ఎక్స్ప్రెస్ చేయకపోతే వచ్చే వ్యాధి థైరాయిడ్.
Yes.
కాబట్టి ఒక మాస్టర్ ఎప్పుడు కూడా దేన్ని అణిచిపెట్టడు, దేన్ని సప్రెస్ చేయడు, దేన్ని లోపల పెట్టుకోడు.
Okay.
వారు వన్ సైడే, ఆయన ఏదైతే చెప్పాలనుకుంటాడో చెప్పేస్తాడు అంతే. కానీ లోపల ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకటి మాట్లాడుతూ, బయట ఒక మాస్క్ పెట్టుకొని లోపల ఇంకొకలా నువ్వు జీవిస్తూ ఉంటే అది మాస్టరీ కాదు, అది మాస్టర్ యొక్క లక్షణం కాదు, అది చీకటి జీవితం యొక్క లక్షణం.
Okay. ఓకే.
ఒక మాస్టర్ ఎప్పుడు కూడా లోపల ఏదైతే ఉంటాడో బయటికి అదే జీవిస్తూ ఉంటాడు.
Okay.
సదా ఏ మాస్కు లేకోకుండా జీవిస్తూ ఉంటాడు.
ఓకే.
తన ఏ ఎమోషన్స్నైనా క్లియర్గా తను ఎక్స్ప్రెస్ చేస్తాడు. అది ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం.
ఒక మనిషి వేరొక మనిషి క్రింద బానిస బ్రతుకు బ్రతకడం అనేది ఎన్లైట్మెంట్ కాజాలదు.
ఎవరికి మనం తల వంచన అవసరం లేదు. ఏ గడ్డి పువ్వు ఏ తామరక పువ్వుకు తల వంచరాదు. ఎప్పుడూ తల వంచని ధీరులే ఎన్లైటెండ్ మాస్టర్స్. ఎప్పటికప్పుడు తల వంచుకొని అటూ ఇటూ తిరుగుతూ ఉండేవారు తాము తప్పు చేసి ఉండరు. కానీ నేను గడ్డి పువ్వును, అతను తామర పువ్వు కదా అని తల వంచుకొని తిరిగేవారు ఏమీ చూడలేరు, సత్యాన్ని గ్రహించలేరు, ప్రకృతిని దర్శించలేరు. తల వంచుకుంటే తమ నీడనే తాము చూస్తారు. తల వంచుకుంటే తమ నీడ తప్పక ఇంకేం కనబడుతుంది? దీని గురించి వివరించండి సార్.
ఎప్పుడు కూడా మనము ఎవరితోనూ పోల్చుకోవాల్సిన అవసరం లేదు. పోలిక అన్నది వెరీ డేంజరస్. ఆల్వేస్ మనము ఏ క్వాలిటీ ఎవరిలో ఉంటే ఆ క్వాలిటీ ఒక అద్భుతం.
ఓకే.
గడ్డిపోచ క్వాలిటీ గడ్డిపోచది, తామరాకు క్వాలిటీ తామరాకుది.
ఎస్
దానికి దీనికి పోలికే లేదు. దీని beauty దీనిది, దాని బ్యూటీ దానిది.
yes ఎస్
చాలామంది ఏం చేస్తారంటే ఈ పోల్చుకోవడం నెగటివ్గా, నెగటివ్ వేలో పోల్చుకుంటూ తమ జీవితాలను తామే దుర్భరం చేసుకుంటూ ఉంటారు.
yes
అలా చేసుకునే వాళ్ళు చీకటి బతుకులు బతికేవాళ్ళు. నేను ఎంత చిన్నవాడినైనా నా ఫ్లేవర్ నాది, మీరు ఎంత పెద్దవాళ్ళైనా మీ ఫ్లేవర్ మీది.
yes ఓకే.
నీకు నువ్వు గొప్ప, నే నాకు నేను గొప్ప.
yes
ఇక్కడ ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఆ జ్ఞానంతో జీవించేవాడే మాస్టర్.
ఓకే.
వెలుతురు జీవితం జీవించేవాడు. దేనికి ఇంకొక దానికి పోలిక లేదు. మల్లె పువ్వు మల్లె పువ్వే, రోజా పువ్వు రోజా పువ్వే. మల్లె పువ్వుకుండే ప్రత్యేకత మల్లె పువ్వుకుంది, రోజా పువ్వుకుండేటువంటి ప్రత్యేకత రోజా పువ్వుకుంది.
ఓకే.
దీని మధ్య ఏం కంపారిజన్ అవసరం లేదు.
ఎస్
అండ్ ఆల్వేస్ ఎవ్వరూ ఎప్పుడు దేనికి నెగిటివ్గా తమను తాము తక్కువ చేసుకోకోకుండా జీవించేవాడే మాస్టర్.
ఓకే.
ఎప్పుడు తమను తాము తక్కువ చేసుకొని ఇతరులతో పోల్చుకుంటూ నెగటివ్ వేలో మూవ్ అవుతూ ఉంటే అది చీకటి బతుకు.
Okay.
This is very dangerous.
Okay.
ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడా అలా చేయడు. తన బ్యూటీ ఏంటో తనకు తెలుసు, ఈ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో తనకు తెలుసు.
ఓకే.
కాబట్టి సదా ఆ యొక్క కర్మలలో ఆనందంగా జీవిస్తూ ఉంటాడు ఆయన.
చూశారు కదండి, ఎంతో అద్భుతంగా వివరిస్తున్నారు. ఒక మనిషి ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అని చాలా అద్భుతంగా చెప్పారు. Thank you, thank you so much sir.
Thank you.
మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి PMC.